ఆదోనిలోని వైయస్ఆర్సిపి భవనం పూర్తిగా అక్రమ కట్టడం, ఆక్రమించుకున్న కట్టడం, కబ్జా కట్టడం. దీనికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి డాక్యుమెంట్లు ప్రజల ముందు ఉంచుతున్నాను. నా ఆన్లైన్లో కూడా పెడతా ఉన్నా. 1950 సంవత్సరంలో బాబయ్య అనే వ్యక్తి ఎక్కడో బళ్ళారి నుంచి వచ్చి స్థలం కొన్నాడు. 70 ఏళ్ల పాటు ఎవరు దాన్ని పట్టించుకోలేదు. ఇంతలోపలే సాయిప్రసాద్ రెడ్డి, ఇక్కడ ఇంతకుముందు ఎక్స్ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి, తన అనుచరుడు ఎర్రిస్వామి ద్వారా ఎన్జిఓ హోమ్ అధ్యక్షుడు అనే పేరు మీద 99 సంవత్సరాలు లీజు తీసుకున్నాడు. అంటే ఎట్లా ఉంటుంది, నేను పోయి మున్సిపల్ ఆఫీస్ లీజుకి ఇస్తే ఎలా ఉంటాయి 99 సంవత్సరాలు, అలా ఉంటుంది. అలా ఒక తప్పుడు డాక్యుమెంట్ని సృష్టించి దాని మీద 4 అంతస్తుల బిల్డింగ్ కట్టి దాంట్లో ఒక పార్టీ ఆఫీస్ అన్నారు, దాంట్లో ఊరికి సంబంధించినట్టు భూదందాలు చేశారు, పేకాట క్లబ్ నడిపారు 5 సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. ఇన్ని అక్రమాలు కూడా ఆ బిల్డింగ్లో చేశారు. నేను ఎమ్మెల్యే అయిన వెంటనే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే పురంధేశ్వరి గారి సలహాల మేరకు ఇక్కడున్న అన్ని ఆ బిల్డింగ్కి సంబంధించినటువంటి పత్రాలు చూసి ఇది అక్రమ కట్టడం తేల్చి నోటీసులు ఇచ్చాం. నోటీస్ ఇచ్చిన మరుసటి రోజే వెళ్ళి హైకోర్టులో వాళ్ళు స్టే తెచ్చుకున్నారు. నేను ఈరోజు ప్రతిపాదన చేస్తా ఉన్నాను, అయ్యా ఇది అక్రమ కట్టడం, ఆక్రమించుకున్న కట్టడం, దయచేసి దీన్ని